మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి నామినేషన్ మద్దతుగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విచ్చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ 12 నుండి 15 సీట్లు వస్తే మళ్లీ కేసీఆర్ ఏ రాష్ట్రాన్ని శాసిస్తారని కేటీఆర్ అన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే. ఎండ కొడుతుంది, నాకు కూడా తెలుసు. మీకు ఎక్కువ ఓపికకు, మీ ఓపికకు పరీక్ష పెట్టను. గౌరవనీయులు పెద్దలు, మన మాజీ మంత్రివర్యులు, మీ అందరికీ ప్రియమైన నాయకుడు, social media super star Chamakura Mallanna గారికి, గౌరవనీయులు కుత్బుల్లాపూర్ శాసనసభ్యుడు మా తమ్ముడు కేపీ వివేకానంద్ గారికి, మేడ్చల్ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గౌరవ శాసన మండలి సభ్యులు మరొక తమ్ముడు శంభీపూర్ రాజు గారికి, గౌరవ ఎల్బీ నగర్ శాసనసభ్యులు సోదరులు అన్న సుధీర్ రెడ్డి గారికి, గౌరవనీయులైన కూకట్పల్లి శాసనసభ్యులు అన్న కృష్ణారావు గారికి, గౌరవనీయులైన ఉప్పల్ శాసనసభ్యులు ఇక్కడ మరి ఇంత ఎండలో కూడా ఇవాళ కుంటి సాకులు ఎత్తుక్కోకుండా, నేను ఎండ ఉన్నది మెల్లగొస్తా అని చెప్పి తప్పించుకోకుండా ఇంత పెద్ద సంఖ్యలో మీరందరూ కూడా తరలి వచ్చి లక్ష్మారెడ్డి గారి గెలుపును ఖరారు చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఇవాళ మీకు తెలుసు, 5 ఏళ్ల తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో మనం ఒక ఆలోచన గట్టిగా చేయవలసిన అవసరం ఉన్నది. పోయినసారి 5 ఏళ్ల కిందట ఆనాడు కూడా మనకు 7 ఎమ్మెల్యేలు ఉండే, 7 నియోజకవర్గాల్లో 7 ఎమ్మెల్యేలు ఉండే. ఆ రోజు మన మర్రి రాజశేఖర రెడ్డి గారు అభ్యర్థిగా పోటీ చేసినారు. ఆయన మీద ప్రశ్నించే గొంతు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు పోటీ చేసినారు. మనం 7 ఎమ్మెల్యేలు ఉన్నా కొంత లాపర్వా చేయడం వల్ల ఆనాడు మరి స్వల్ప తేడాతో కేవలం 5,000 ఓట్లతో ఆనాడు రేవంత్ రెడ్డి గెలిచిండు, మనం ఓడిపోయినాం. మరి ఈ 5 ఏళ్లలో ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డికేమో మల్కాజ్గిరి అన్ని ఇచ్చింది, రేవంత్ రెడ్డిని ఎంపీ చేసింది మల్కాజ్గిరి, రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు అయ్యేందుకు అవకాశం ఇచ్చింది మల్కాజ్గిరి, రేవంత్ రెడ్డి ఆఖరికి ముఖ్యమంత్రి అయినట్టే కూడా మల్కాజ్గిరి ప్రజల దయ, మీ అందరి కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్నా కూడా తప్పులేదు రేవంత్ రెడ్డి. మరి అదే రేవంత్ రెడ్డి అదే రేవంత్ రెడ్డి మల్కాజ్గిరికి ఏమి ఇచ్చిండు ఈ 5 ఏళ్లల్లా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. 5 ఏళ్లలో కనీసం ముఖం కూడా చూపెట్టలే. వరదలు వస్తే పత్తా లేడు, రైతుల కష్టం ఉంటే పత్తా లేడు. వస్తారు, నిల్చుంటారు, గెలుస్తారు, అవతల పడతారు, మళ్ళా గండ్ల పడరు. అందుకే నేను అనేది ఇవాళ హుజూరాబాద్కి వెళ్ళి వచ్చిన ఆయన కానీ, తాండూరుకి వెళ్ళి వచ్చిన ఆయన కానీ, వాళ్ళు ఎలక్షన్ల తర్వాత మళ్ళీ ఎవ్వరు కనబడరు, ఎక్కడ కూడా మీకు దొరకనే దొరకరు. ఎన్నటికన్నా మళ్ళీ ఉండేది పక్కాగా మీ పక్కనే ఉండేది ఉప్పల్ నియోజకవర్గంలో ఇల్లు కట్టుకుని అక్కడనే పెరిగి అక్కడనే పుట్టి రేపటి రోజున మీకు 24 గంటలు అందుబాటులో ఉండేది మన రాగిడి లక్ష్మారెడ్డి గారు అనే మాట నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి ఆలోచించి ఓటేయండి తప్ప ఆగం కాకండి. ఇంకొక మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఈ ఎన్నిక ఉత్తుత్త ఎన్నిక కాదు. ఈ ఎన్నిక నిజంగా కూడా ఒకవైపు 10 ఏళ్ల నిజం కేసీఆర్ గారి పరిపాలన, ఇక్కడ 100 రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి గారి పరిపాలన, 10 ఏళ్ల మోసం నరేంద్ర మోడీ గారి పరిపాలన. ఆనాడు 2014లో బడే బాయ్ నరేంద్ర మోడీ ఏం చెప్పిండు? 15 లక్షలు వేస్తా అందరి ఖాతాలల్లా, నల్లధనం తెస్తా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తా, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తా, ప్రతి ఇంట్లో నల్ల పెడతా, రైతుల ఆదాయం డబల్ చేస్తా, బుల్లెట్ రైళ్లు తెస్తా, భారతదేశాన్ని ఎదిగిన దేశాల్లో కూర్చోబెడతా, అమెరికా వాడు వచ్చి మన దగ్గరనే వీసా కోసం లైన్ కట్టేటట్టు చేస్తా అని ఆనాడు మోసగాడు నరేంద్ర మోడీ 2014లో నమ్మబలికి బడే బాయ్ బడా మోసం చేసిండు, గద్దెనెక్కిండు, 10 ఏళ్ళు ఆయన రాజ్యం వెళ్ళిండు. ఇక్కడ చోటాబాయ్, చోటాబాయ్ అంటే ఎవరు? రేవంత్ రెడ్డి. చోటాబాయ్ గారు మొన్న ఇక్కడ మోసం చేసిండు. 100 రోజుల్లో ఏం జరిగిందో ఆలోచన చేయండి. ఎన్ని కథలు పడ్డాడు, ఎన్ని చెప్పిండు. నేను ఎంబడే గద్దెనెక్కంగానే ఎంబడే మీరు అర్జెంట్ గా పోయి 2 లక్షల లోన్లు తెచ్చుకోండి, నేను గద్దెనెక్కంగానే ఎంబడే సంతకం పెడతా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 నాడు రుణమాఫీ అయ్యిందా? 4,000 ఇస్తా ముసలోళ్ళకు కేసీఆర్ 2,000 ఇస్తానన్నాడు, అయ్యిందా 4,000? ఆడబిడ్డలకు 2,500 ఇస్తా అన్నాడు, పడ్డాయా? ఇవన్నీ 100 రోజుల్లో చేస్తా అన్నాడు. ఆడపిల్లల పెళ్లికి కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి దొరుకుతలేదా బంగారం రేవంత్ రెడ్డికి? బంగారం దుకాణాలు కమ్మైనాయి. ఆ లలితా జ్యువెలర్ ఆయన బాగానే అమ్ముతున్నాడు, ఆయన దగ్గర పోతే మంచిగానే ఇస్తాడు. నేనేమంటున్నా, పచ్చి మోసం. ఆడు పెద్ద మోసగాడు పైన, చిన్న మోసగాడు ఇక్కడ. పైన మోడీ, ఇక్కడ కేడి. ఇద్దరితో కొట్లాడాలి ఇప్పుడు మనం. ఆలోచించండి. సినిమాలు చూస్తారా మీరందరూ? బాగా చూస్తారా? నువ్వు ఏది కావాలంటే చేస్తా అని చెప్పి మోసం పార్ట్ 1 అనే సినిమా అప్పుడు చూపెట్టిండు అసెంబ్లీ ఎలక్షన్ ముందు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు ఇంకో సినిమా మోసం పార్ట్ 2. ఇప్పుడు ఏంటిది కథ?
ఎక్కడ పోతే అక్కడ, ఏ దేవుని కాడికి పోతే ఆ దేవుని కాడ దండం పెడుతున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు. యాదగిరిగుట్ట పోయిండు, పోయి లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టేస్తున్నా 15 ఆగస్టు రుణమాఫీ చేస్తా అంటాడు. బాసర పోతాడు, సరస్వతమ్మ మీద ఒట్టేస్తున్నా మరి 15 ఆగస్టు లోపల రుణమాఫీ అంటున్నాడు. ఒక్కసారి మోసపోతే, ఒక్కసారి మోసపోతే మోసం చేసినోంది తప్పైతది. కానీ అదే వ్యక్తి చేతిలో రెండోసారి మోసపోతే మన తప్పైతది. యాది పెట్టుకోండి, ఆగం కాకండి. మోసం పార్ట్ 1, పార్ట్ 2 రెండు మీ కళ్ళ ముంగట్నే ఉన్నాయి. 100 రోజుల మోసం మీ ముంగట్నే ఉన్నది, 10 ఏళ్ల నిజం కూడా మీ ముంగట్నే ఉన్నది. ఇలా ప్రతిరోజు.